పీజీఆర్ఎస్ లో వచ్చిన అర్జీలు పెండింగ్ లేకుండా మరియు అర్జీలు రీఓపెన్ కాకుండా పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సోమవారం స్థానిక జిల్లా కలెక్టరేట్ లో పీజీఆర్ హాల్ నందు నిర్వహించే పీజీఆర్ఎస్ నందు జాయింట్ కలెక్టర్ భావన, డిఆర్ఓ గంగాధర్ గౌడ్ తో కలిసి జిల్లాలో వివిధ మండలాల నుంచి వివిధ రకాల సమస్యలతో వచ్చిన అర్జీదారుల నుండి జిల్లా కలెక్టర్ అర్జీలను స్వీకరించారు. గతంలో జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన పీజీఆర్ఎస్ లో వచ్చిన అర్జీల పరిష్కారంపై మండలాల వారీగా సమీక్షా సమావేశం నిర్వహించారు. పీజీఆర్ఎస్ లో వచ్చిన అర్జీలు పెండింగ్ లేకుండా మరియు అర్జీలు రీఓపెన్ కాకుండా వెంటనే పరిశీలించి పరిష్కారం చేయాలని సంబంధించిన అధికారులకు ఆదేశించారు.
ఎవరు? ఎవరది? ఏ మండలం ఇది? అలాగే అలాగే. మాటూరు మండలము.
మీరు మీ సేవలు కూడా అప్లై చేసుకోవాలి. మూడోవేనా?
సిసి గారు చెప్పండి. ఈ ముందు మీరు ఏమి ఇచ్చారు కంప్లైంట్స్? అక్కి శివయ్య ఎవరు? ఈ ముందు మీరు ఏమని ఇచ్చారు ఫిర్యాదులు?
ఫిర్యాదు చెన్నకేశవ కూతురు ఆస్తి రద్దు చేయమని వచ్చాము సార్. ఇక్కడ బాపట్ల.
చెప్తారని ఉచిత అమలు ఎక్కడ రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలో ఒక 2-3 జిల్లాల్లో అవుతుంది తప్ప రాష్ట్రంలో ఎక్కడ ఇది లేదు.
చూడండి, దేవుని పేరు ఎందుకు వచ్చిందో అర్థం కాదు.
అదొకటి. ఇంకోటి ఏంటంటే సార్, బీసీ హాస్టల్లో కూడా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ అవుతుంది.
అందుకే మీరు మ్యూటేషన్
తర్వాత సరే రిజర్వేషన్ అనేది అది ఫస్ట్.
అలాగే ఇదంతా ప్రభుత్వ స్థాయిలో ఉంది. మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుంటాం.
ఓకే.
క్యాంటీన్ లేక ప్రజలు రోజులు చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు.
క్యాంటీన్.
క్యాంటీన్ ఇంతకుముందు క్యాంటీన్ ఉండేది, దాన్ని తొలగించేశారు. దాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాను.
బాగా ఇబ్బందిగా ఉంటుంది సార్. చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ వీళ్ళకి ఇడ్లీస్ పాలు దొరక్క బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్.
అలాగే ట్రామా కేర్ కూడా మనకు హాస్పిటల్కి రావాలని కోరుతున్నాను.
ఇది కూడా మొన్న మేము అంటే మా